సినిమాలు, వార్తలు, వినోదం సహా మరెన్నో కార్యక్రమాలను ఇంటింటికి చేర్చడంలో కేబుల్ కనెక్షన్లది కీలక పాత్ర. అన్ని రంగాల్లో లాగే కేబుల్ TV రంగంలోనూ ఎప్పటికప్పుడు అధునాతన సాంకేతికత అందుబాటులోకి వస్తోంది. ఆప్టికల్ ఫైబర్ కేబుళ్ల రాకతో ఇంట్లోనే టీవీ ప్రసారాలతో పాటు ఇంటర్నెట్ ద్వారా కంప్యూటర్, ఇతర పరికరాలను వాడే సౌలభ్యం వచ్చింది. కేబుల్, OTT, డిజిటల్ ప్లాట్ఫామ్లలో వచ్చిన కొత్త టెక్నాలజీ ఉత్పత్తులకు కేబుల్ ఎక్స్పో వేదికైంది. హైదరాబాద్ హైటెక్స్లో నిన్న ప్రారంభమైన ఈ ప్రదర్శన మూడు రోజుల పాటు జరగనుంది.
టెలివిజన్ ప్రసారాల రంగంలో కొత్త సాంకేతికత, కేబుళ్లు వంటి ఉత్పత్తులు వస్తున్నాయి. వీటిని పరిచయం చేసేందుకు కేబుల్ నెట్ కాన్సెప్ట్ సంస్థ ఏటా ఆగస్టులో ప్రదర్శన ఏర్పాటు చేస్తోంది. హైదరాబాద్ మాదాపూర్లో కేబుల్ ఎక్స్పోను సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. పన్నెండవ కేబుల్ ఎక్స్పోలో రెండు వందలకు పైగా స్టాళ్లు ఏర్పాటు కాగా దేశ విదేశాల నుంచి ప్రముఖ సంస్థలు పాల్గొంటున్నాయి. మూడు రోజుల పాటు జరిగే ఈ ప్రదర్శనలో సుమారు ముప్పై వేల మంది పాల్గొంటారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. కరోనా సమయంలో కేబుల్ పరిశ్రమ చాలా సేవ చేసిందని సభాపతి ప్రసాద్ కుమార్ కొనియాడారు.
రాష్ట్ర ప్రభుత్వ తరఫున కేబుల్ ఇండస్ట్రీకి సంబంధించి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా నేను మీకు తోడుగా ఉంటా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ వ్యవస్థ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నాటి ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఈ సిఎన్సి ఎక్స్పో ప్రారంభమైంది. కేబుల్ టీవీ, ఇంటర్నెట్ ఆపరేటర్లకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, నూతన వస్తువుల పట్ల అవగాహన పెంచుకోవడానికి ఎంతగానో దోహదపడుతున్న సంస్థ సిఎన్సి ఎక్స్పో. మూడు వందలకు పైగా బ్రాండ్స్తో రెండు వందలకు పైగా స్టాల్స్ ఏర్పాటు చేయడం సంతోషం.
కేబుల్ టీవీకి సంబంధించి, ఇంటర్నెట్కి సంబంధించి, ఐఓటీకి సంబంధించి, ఓటీటీ ప్లాట్ఫామ్కి సంబంధించి ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు, ఎంఎస్ఓలు, బ్రాడ్కాస్టర్లు, ఓటీటీ ప్లాట్ఫామ్ సంబంధించిన వాళ్ళు అందరూ విచ్చేసి ఇక్కడ జరిగే ఎగ్జిబిషన్ని తిలకించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆప్టికల్ ఫైబర్ కేబుళ్ల రాకతో ప్రసారాల్లో నాణ్యతతో పాటు వేగం పెరిగింది. కేబుల్ ఎక్స్పోలో వీటికి సంబంధించి నిపుణులతో ప్రత్యేక చర్చా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కేవలం టీవీ మాత్రమే కాకుండా ఇంటర్నెట్ సర్వీస్, సీసీటీవీ రంగాల్లో వచ్చిన సాంకేతికతను ఆయా సంస్థలు ప్రదర్శిస్తున్నాయి. కేబుల్ ఆపరేటర్లు కొత్త వినియోగదారుల నుంచి ప్రదర్శనకు మంచి స్పందన లభిస్తోందని స్టాళ్ల నిర్వాహకులు చెబుతున్నారు.
నేను యావత్ మంది కేబుల్ ఆపరేటర్స్ని ఇక్కడ వివిధ మన రాష్ట్రం నుంచే కాకుండా దేశవ్యాప్తంగానే కాకుండా ఇంటర్నేషనల్కి సంబంధించిన హార్డ్వేర్స్ మరియు సాఫ్ట్వేర్ సప్లయర్స్ కానీ సర్వీస్ ప్రొవైడర్స్ కానీ వారు స్టాల్స్ పెట్టారు. కాబట్టి మన బిజినెస్ అభివృద్ధికి కేబుల్ ఆపరేటర్స్ ఈరోజు టెక్నాలజీ మారుతుంది కాబట్టి మనము ఒకే కేబుల్లో ఇంటర్నెట్ కేబుల్ మరియు ఇంటర్నెట్ కేబుల్ టీవీ మరియు టెలిఫోన్ కూడా ఇచ్చే అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ స్టాల్ని అన్ని సందర్శించి ఇక్కడ జరిగే సెమినార్ని కూడా పాల్గొని మీ యొక్క బిజినెస్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను.
I, I head the O T T Play business and we are very happy to be here. I must tell you that we have got one product which is O T T Play, where you can have forty plus O T Ts, five hundred plus live T V channels in one app itself. We have got the best user experience, the best technology within the O T T industry, and we are available on all platforms. And when I say forty plus O T Ts, you will find Hindi O T Ts, you will find Tamil O T Ts, you have Sun Next in Tamil, you have Aha in Telugu, you have E T V, all of these.
C N N నిర్వహించినటువంటి ఈ సెమినార్ను బేసిక్గా గ్రౌండ్లో ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్లకు చైతన్యపరచడానికి, ఇంత వేగంగా మారుతున్నటువంటి ఈ టెక్నాలజీని చారిత్రాత్మకంగా అవేర్నెస్ తీసుకురావడానికి కోసమే ఈ సెమినార్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సెమినార్లో ఆల్ ఇండియా లెవెల్ నుంచి అన్ని company traders, not only cable operators, internet players కానీ సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ వాళ్ళందరికీ ఇది కలిగినటువంటి ప్రాంతం.
We always actually thanks uh, E T V every time. Anyhow, we are from Pioneer Digital T V, so we are doing uh, mostly pan-India service for uh, Pioneer, and across the globe we are doing uh, controllers data center service.
C N C వారు ఈ ఎగ్జిబిషన్కి ఒక మంచి వేదికగా తయారు చేశారు. Broadband operators, cable operators, O T T ప్లాట్ఫామ్స్కి మంచి వేది మంచి వేదికగా అయింది ఇది. ఈరోజు జీటీపీఎల్ ఆల్ ఇండియాలో నెంబర్ వన్ ఎంఎస్ఓ, తొంభై ఐదు లక్షల కనెక్షన్స్తో ప్లస్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు జీటీపీఎల్ నెంబర్ వన్ ఎంఎస్ఓగా గర్విస్తున్నాము. మీ అందరి ఆదరాభిమానం కోరుచున్నాము. Thank you.
Cable ఆపరేటర్లకు ఎదురవుతున్న సమస్యలు, వారి వ్యాపారాలను విస్తరించుకునే అవకాశాలపై ఈ ప్రదర్శనలో సెమినార్లు నిర్వహిస్తున్నారు. కొత్త పరికరాలు, హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ఎలా వాడాలో ప్రాక్టికల్గా వివరిస్తున్నారు. ఈ ప్రదర్శనతో కొత్త సాంకేతికతపై అవగాహన వస్తుందని సందర్శకులు చెబుతున్నారు.
ఆ రోజు పంతొమ్మిది వందల తొంభైలో క్యాసెట్ల రూపకంగా వచ్చినటువంటి ఈ వ్యవస్థ తదనంతరం నైంటీ త్రీలో రామోజీ గారు రామోజీరావు గారు పుణ్యమా అని ఈరోజు కేబుల్ ఆపరేటర్లు మనుగడ చెందింది. ETV అనేది స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి అనేక ఛానల్స్ రావడం, అందులో రామోజీరావు గారిని అనిస్క అనుకరించి మిగతా తెలుగు ఛానల్స్ కూడా రావడం, మరి ఈరోజు కేబుల్ ఇండస్ట్రీలో మరి అనేక రకాలుగా ఇబ్బందులు కూడా ఉన్నాయి. మనము కేబుల్ ఆపరేటర్లందరికీ ఈ ఎగ్జిబిషన్ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి కేబుల్ ఆపరేటర్ ఇక్కడ అటెండ్ అయ్యి మరి ఉన్నటువంటి ఈ టెక్నాలజీని అనేది మనం ఇంప్లిమెంట్ చేస్తే కేబుల్ ఆపరేటర్ అనేది ఎప్పటికి కూడా మనుగడ ఉంటుంది. గవర్నమెంట్ పరంగా కూడా ఒక డిమాండ్ చేస్తున్నాము, మరి దీనికి ఒక వంద కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి ఎక్విప్మెంట్ అనేది చౌక రేట్లో ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఫైబర్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా బ్యూటిషియన్ తీసుకుంటామని ఇక్కడ సీఎండి గారు కేబుల్స్ అవి కట్ చేస్తున్నారు. మరి ఇది ఈ వెండే వ్యవస్థ అనేది మరి అందరికీ సంబంధించింది, ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి గవర్నమెంట్ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ఒక ఫైబర్ రూపకంగా ఒక గ్రిడ్ వేసేసి పోల్ టు పోల్ సర్వీస్ ఇస్తే మేము రెడీ ఉన్నాం తీసుకోవడానికి.
ఈ సిఎన్సి ఎగ్జిబిషన్ ద్వారా కేబుల్ ఆపరేటర్ మరో ఇరవై సంవత్సరాల టెక్నాలజీలో నిలబడతాడని, గతంలో మేము దూరదర్శన్ అమ్మొచ్చిన వాళ్ళం, ఇవాళ కేబుల్ టీవీ వచ్చాం, తర్వాత మూడు వందల ఛానల్స్కి వచ్చాం. మూడు వందల ఛానల్స్ నుంచి ఇవాళ కేబుల్ లేకుండా కేబుల్ టీవీ ప్రసారాలు ఎటువంటి వైర్ లేకుండా గ్రామాల్లో కూడా కేబుల్ ఆపరేటర్ ద్వారా ఇవ్వాలనేది మా నినాదం. కాబట్టి స్మా స్మార్ట్ ప్లే ద్వారా ప్రతి కేబుల్ ఆపరేటర్ ద్వారా కస్టమర్కి ఆ ప్రసారాలు అందిస్తామని ఈ ఎగ్జిబిషన్ ద్వారా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు ETV మా ఎంట మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ETV ఫస్ట్ ఫ్రీ ఛానల్గా, తర్వాత పే ఛానల్ చేసినా కూడా మిగతా అన్ని ఛానల్స్ కంటే అతి తక్కువ ధరతో వెన్ను తట్టి ముందుకు నడిపిస్తూ, అదే ETV విన్తో ఇవాళ కేబుల్ లేకుండా కేబుల్ టీవీ ప్రసారాల్లో ETV విన్ అనే నినాదంతో ఆ యాప్ కూడా కేబుల్ వాళ్ళకే ఇస్తూ ముందుకు దడతా ఉన్నారు. కాబట్టి thank you very much E T V.
Cable expo మరో రెండు రోజుల పాటు ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతుంది. కేబుల్, ఇంటర్నెట్, బ్రాడ్బ్యాండ్ పరిశ్రమ నిపుణులందరినీ ఈ ప్రదర్శన ఒకచోటికి చేర్చింది. అంతిమంగా వినియోగదారులకు సైతం నాణ్యమైన సేవలు అందే అవకాశం ఉంది.